ఫైనల్లీ మనకి Pallavi Prashanth గారికి బెయిల్ అయితే అప్రూవల్ అయితే వచ్చింది. మనకి జడ్జి గారు బెయిల్ ఇవ్వడం జరిగింది. So with in twelve hours లో మనకి వాళ్ళ నైట్ కానీ రేపు మార్నింగ్ కానీ మనకి Pallavi Prashanth గారిని మనకి బయటికి తీసుకొచ్చే ఛాన్స్ అయితే ఉన్నాయి. సో మనకి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ లాయర్స్ మనకి స్వతహాగా ఎలాంటి రూపాయి ఛార్జ్ చేయకుండా ఈ న్యూస్ తెలుసుకున్న వెంటనే Pallavi Prashanth కోసం రావడం అండ్ తన కోసం వాదించడం అండ్ సక్సెస్ఫుల్ గా బెయిల్ అప్రూవల్ చేయడం విత్ ఇన్ టూ డేస్ లో. అండ్ మనకి నిన్న వాదనలు జరగడం, ఇవాళ ట్వెల్వ్ అవర్స్ లోపు మనకి జడ్జిమెంట్ ఫైనల్ అవడం, ఒక బెయిల్ అప్రూవల్ అయితే చేశారు. కొన్ని కండిషన్స్ మీద బెయిల్స్ అయితే వచ్చాయి. Pallavi Prashanth గారిని సండే సండే మనకి మీట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. పోలీస్ అంటే తను పోలీస్ స్టేషన్ కి వెళ్ళడం అయితే జరుగుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. సో కొన్ని కండిషన్స్ మీద తనకి బెయిల్ అప్రూవల్ అయితే వచ్చింది. అండ్ ఫ్యాన్స్ కూడా Pallavi Prashanth ని చూడడానికి మన బిగ్ బాస్ హౌస్ కాడ ఎలా అయితే రామాలయం స్టూడెంట్స్ అనుకున్న స్టూడియోస్ కాడికి వచ్చారో సో అలా గుంపులుగా రాకండి, ఒక ర్యాలీ లాగా తీసుకెళ్ళకండి. సో ప్రజెంట్ తనకు కండిషనల్ బెయిల్ అయితే ఇవ్వడం జరిగింది. సో కొన్ని కండిషన్స్ అయితే ఉంటాయి కాబట్టి so rules and regulations definitely పాటించాలి. సో ఆ రూల్స్ ప్రకారమే Pallavi Prashanth గారిని సేఫ్ గా లాయర్స్ బయటికి తీసుకొచ్చేసి తనైతే ఇంటికాడ డ్రాప్ చేయడం అయితే జరుగుతుంది. సో దాని తర్వాతకి తను కొన్ని విషయాలు బయట మాట్లాడొద్దు, మామూలుగా తన అప్కమింగ్ మీటప్స్ ఏంటి, అప్కమింగ్ వాటి గురించి మేబీ డిస్కస్ చేసే ఛాన్స్ ఉంటాయి. కానీ ప్రజెంట్ ఈ కోర్టు వివరాలు కొన్ని మాట్లాడే ఛాన్స్ అయితే ఉండకపోవచ్చు. సో మనకి అఫీషియల్ గా అయితే బెయిల్ అప్రూవల్ అయితే మనకి కోర్టు ఇవ్వడం జరిగింది. సో కొన్ని ప్రొసీజర్స్ ని కంప్లీట్ చేసుకొని విత్ ఇన్ ట్వెల్వ్ అవర్స్ లోపు ఇవన్నీ సబ్మిట్ చేసేసి సక్సెస్ఫుల్ గా తన్ని బయటికి తీసుకొస్తారు. మాక్సిమం ఇవాళ నైట్ are రేపు మార్నింగ్ మనకి తను బయటకు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో ఫ్యాన్స్ మనకి బిగ్ బాస్ హౌస్ కాడ ఎలా అయితే సెలబ్రేషన్స్ చేశారో దయచేసి కోర్టు కాడకు వచ్చి అలాంటి సెలబ్రేషన్స్ అయితే చేయకండి. అండ్ చాలా మంది big boss house house mates మనకి బోలే గారు కానీ అండ్ ఆటా సందీప్ గారు కానీ యావర్ గారు కానీ అండ్ మనకి టేస్టీ తేజ గారు కానీ చాలా మంది మనకి కోర్టు కాడ నిన్న కొందరు ఇవాళ కొందరు కూడా రావడం అండ్ శివాజీ గారు అఫీషియల్ బయట రిలీజ్ చేయడం, ఇలా చాలా మంది సపోర్ట్ గా అయితే నిలిచారు. సో ఫైనల్లీ అందరూ అనుకున్నట్టుగానే తను బయటకి అయితే రావడం జరిగింది. సో దీని మీద మీ ఒపీనియన్ కింద కమెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఎవ్రీ కమెంట్ రెస్పాండ్ అవుతున్నాం. Thank you so much for support. Please like button comments.